ఈ ఉపమానాలన్నీ ఏది చెప్పినా ఆయన ఏ ఉద్దేశంతో చెప్తున్నాడు? పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనస్సు పొందండి. యుగ సమాప్తి రాబోతుంది, మారు మనస్సు పొందండి. పరలోక రాజ్యం ఎలా పనిచేస్తుంది, చేర్చబడాలంటే ఏం చేయాలి? నువ్వు నమ్మినా నమ్మకపోయినా పరలోక రాజ్యం అయితే విస్తరిస్తుంది. అది లోపల జరుగుతున్న ప్రాసెస్ ఇది కదా. లోపల మనకు తెలియకపోవచ్చు, ఎంతమందికి సువార్త అందిందో మనకు తెలియకపోవచ్చు, కానీ అంతం వస్తుంది. ఎప్పుడు చివరి వ్యక్తికి సువార్త అందబ అందగానే కదా. ప్రతి వ్యక్తి రక్షించబడాలనేది ఆయన ఉద్దేశము. కానీ సువార్త ఈ భూలోకమంతా కూడా ప్రకటించబడిన తర్వాత అంతం వస్తుంది. ప్రకటించబడుతుందా నాకు తెలియాల్సిన అవసరంలా కదా. ఎందుకు? ఒకవేళ నేను లేజీగా ఉన్నానేమో, నేను సిద్ధపడవలసినట్టుగా సిద్ధపడట్లేదేమో, నేను చేయాల్సిన పనులు నేను చేయట్లేదేమో, కానీ ఆశ ఉన్న వాళ్ళు ఉన్నారుగా. మనం చేయనంత మాత్రాన చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఆ సువార్త లోపల జరుగుతూనే ఉంది, ఆ వెలుగు విస్తరిస్తూనే ఉంది, దేవుని రాజ్యము ప్రకటించబడుతూనే ఉంది. ఇది నాకు తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దేవుని రాజ్యము విస్తరిస్తుంది.